రంగా గురించి చెప్పలా. మరి ఏం చే మరి ఈయన ఉన్నాడు ముద్రగడ పద్మనాభం గారు, ఆయన మెడబెట్టి నెట్టారు, అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో. ఆడపిల్లల్ని ఆడపడుచుల్ని ఏడ్చి ఏడ్చేలా చేసి జీబీకి ఇచ్చారు, అరెస్ట్ చేశారు, అంత అవమానించారు మన కాపు కులస్తుల్ని. అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళలేదే, ఈ ఖండించలేదే, కబడ్దారు అనలేదే. కానీ నువ్వేం చేశావు? అవినీతి పొడయి రాజమండ్రి జైల్లో పడేస్తే వామ్మో వామ్మో నా నాయకుడిని, వామ్మో మా చంద్రబాబుని జైల్లో పడేశారు. పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద దొర్లి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాం. కుడి చేతుల్లోనేమన్నా లోకేష్ని పెట్టుకున్నావు, ఈ ఎడం చేతుల్లోనేమన్నా బాలకృష్ణ పెట్టుకున్నావు, వెనక నీ మనసులోనేమన్నా నా మరోహరను పెట్టుకున్నావు, నీ గుండెలు ఏమన్నా చంద్రబాబును పెట్టుకున్నావు. అక్కడ జైల్లోకి వచ్చి అంత బిల్డప్గా మాట్లాడి ఆయన లేకపోతే నేను బతకలేను చంద్రబాబు లేకపోతే అన్నవాడివి కాపులు ఎందుకు రెచ్చగొట్టావు? ఎందుకు దుర్మార్గంగా మళ్ళా వచ్చిచ్చావు? మరి ఇంతమంది పోనీ నేను ఎలక్షన్లు వచ్చినప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు నేను ఓటేయడానికి అడిగితే చిలకలూరుపేటలో ఒక అమ్మ నాకు ఓటేవంటే వద్దు posani krishna murali, నువ్వు కాపుల్లో నుంచున్నావు, కాపులు ఓటేస్తారంట, కాపుల్లో రౌడీలు గూండాలు ఉంటారు, కాపులు గెలిస్తే మన కమ్మాళ్ళను బతకనివ్వరు. తల్లి సాక్షిగా నా బిడ్డ సాక్షిగా ఇదే వరుడు ఒక తల్లి చెప్పింది అందరి మధ్య చిలకలూరుపేటలో కాపు కులస్తులు చాలామంది నేను అనుకున్నారు, వాళ్ళు పళ్ళు బిగబెట్టుకొని కాముగా నేను వద్దురా ఎవరొద్దు ఆ తల్లిని అని పక్కొచ్చి. ఇది నీకు తెలుసు కదా, కాపుల్ని రౌడీలు అన్నాడు చంద్రబాబు, కాపుల్ని గూండాలు అన్నాడు. మరి ఎందుకు ఓటేయాలి? వేయాల్సిందే, కాపులు గుండాలన్నా అనుకుంటున్నా కానీ చంద్రబాబుకే వేయాలంతే. అడగద్దు, నో క్వశ్చన్, సలహా అడగద్దు, కబడ్దార్. ఇది ఎక్కడ politics, ఇది ఎక్కడ రాజకీయం అంటే నాకు డౌట్ వస్తుంది చాలామందికి. ఎందుకంటే ఈయన ఎంత ఇష్టపడుతున్నాడంటే, సడన్గా ఎంత ఇష్టపడుతున్నాడంటే, నేను కమ్మకులంలో పుడితే బాగుండేది అని ఫీల్ అవుతున్నావా? నేను కాపు కులంలో ఎందుకు పుట్టాను అని ఫీల్ అవుతున్నావా? ఎందుకు నువ్వు కాపులు పనికిరారు ముఖ్యమంత్రికి, చంద్రబాబే పనికొస్తాడు, రంగాన్ని చంపిన వాడే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, ముద్రగడ పద్మనాభం అని అని అవమానిస్తే అవమానించినా సరే ఆ కమ్మ కులస్తుడు కమ్మ నాయకుడు చంద్రబాబే అర్హుడు ముఖ్యమంత్రి. కాపుల్ని గుండాలంటే, కాపుల్ని అరెస్ట్ చేస్తే, కాపుల్ని చిలకలూరుపేటలో తిట్టి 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 కమ్మాళ్ళ మనసులో విషం నింపి చిరంజీవిని ఓడించావే, ఎలా నువ్వు? ఆడు మీ అన్నయ్యని తిట్టిన వాడే వాడే మళ్ళీ నాయకుడు, ఆ చంద్రబాబు నాయుడే, అతనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఇంకెవరికి నువ్వు కూడా అవ్వ ముఖ్యమంత్రివి, నేను కూడా అవ్వను, బాబే అవ్వాలి.